సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా న్యాయస్థాన ఆవరణలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీచంద్ర పాల్గొని బతుకమ్మకు పూజలు నిర్వహించి మహిళా న్యాయవాదులతో కలిసి బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ బతుకమ్మ వేడుకలలో బార్ అసోసియేషన్ సభ్యులు, మహిళా న్యాయవాదులు, జిల్లా కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
ఉయ్యాలో నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేలవన్నీ కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేలవన్నీ కాడ ఉయ్యాలో. బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా వచ్చింది ఉయ్యాలో, పెద్దలకు ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, ఉయ్యాలో. పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పలుకులు సెలవయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేలవన్నీ కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా బతుకమ్మ పండుగ ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్లి గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ
ముద్దులు పెట్టింది. అందాల బొట్టెమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పచ్చని మల్లె వాకిట్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొట్టెమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
గురించి ఇక్కడ అందరము కోర్టులో ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్, న్యాయమూర్తులు మరియు అడ్వకేట్స్ అందరూ కూడా ఇక్కడ సమావేశమై దీని కొరకు మనము చేస్తున్నామండి. ఇది పూల పండుగ. చక్కగా ఇక్కడ గౌరమ్మని కూడా ఏర్పాటు చేశారు, మహాగౌరమ్మ లాగా. ఇంకా ఇక్కడ అందరూ పిల్లలు కూడా ఎంతో సరదాగా ఆడటానికి వచ్చారు. ఇది తెలంగాణకి ప్రసిద్ధమైనటువంటి పండుగ. దాన్ని ఇక్కడ అందరూ కలిసి జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ఈ దినం రోజు బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ కూడా.
బతుకమ్మ పండుగకు విచ్చేసిన మన జిల్లా న్యాయమూర్తులు మరియు కోర్టు స్టాఫ్, మన అడ్వకేట్స్ అందరికీ కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మన జీవన విధానంలోనే ప్రకృతికి మనిషికి మనుషులకి దగ్గర సంబంధం ఉంది. ప్రకృతి ప్రకృతి మనిషి ఎప్పుడైతే ప్రకృతి ఎప్పుడైతే సమతుల్యంగా ఉంటుందో మనిషి జీవనం కూడా సా సానుకూలంగా జరుగుతుంది. అట్లాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా ప్రకృతితో మిళితమై ఉన్నాయి. శివుణ్ణి పురుషుడు అంటే ప్రకృతి అంటే అమ్మవారని, అట్లా అమ్మవారిని ప్రకృతిలో దొరికే రంగురంగుల పూలతో అమ్మవారిని ఈరోజు బతుకమ్మ రూపంలో పేర్చి అందరం కూడా అమ్మవారిని కొలుచుకుంటూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర అష్టైశ్వర్యాలతో శుభంగా ఉండాలని, తెలంగాణ కాదు యావత్ జాతి అంతా కూడా ఈ పూల లాగా కలకలలాడుతూ ఉండాలని కోరుకుంటూ ఆడబిడ్డలందరూ కూడా ఈరోజు అందరూ సంతోషం. ఎందుకంటే ఆడబిడ్డ అంటే మహాలక్ష్మి, ఇంటి దేవతను కొలుచుకుంటారు కాబట్టి ఆడవాళ్ళు ఆడపిల్లలు కూడా ఈ పండుగను సెలబ్రేషన్ చేసి అందరూ సంతోషంగా ఉండాలని నిండు మనసుతో కోరుకుంటూ కోరుకుంటారు కాబట్టి దీన్ని ఆడబిడ్డల పండుగగా గుర్తించడం జరిగింది.
ఆధ్వర్యంలో జిల్లా కోర్టులో మా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు గారు చాలా చక్కగా ఏర్పాటు చేసిండ్రు. ఈ ఏర్పాటులో జిల్లా జడ్జి గారు, మిగతా న్యాయవాదులు, న్యాయమూర్తులు అందరూ కూడా పాల్గొని చాలా స్టాఫ్, కోర్టు స్టాఫ్, న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయవంతంగా చాలా సంతోషంగా ఈ పండుగ ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ తెలంగాణ ముఖ్యమైన పండుగ కాబట్టి అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
లో కోర్టు స్టాఫ్ మరియు న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, మహిళా కోర్టు స్టాఫ్ కలిసి బతుకమ్మ పండుగ భారీగా నిర్వహిస్తున్నాం. భారత నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఇది ఐదవసారి సంగారెడ్డి బార్ అసోసియేషన్ జరుగుతున్నది. ఇంతకుముందు కార్యక్రమంలో గౌరవ డిజే గారు, మరి మోహన్ చంద్ర గారు, మోడీ డిజే గారు, ఫస్ట్ డిజే గారు, అభ్యర్థి గారు, ఇతర న్యాయమూర్తులు పాల్గొనడం జరిగింది. అందరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది ఇప్పుడే. మరి తెలంగాణలో అత్యంత ప్రాముఖ్యత పండుగల్లో మరి బతుకమ్మ ఒకటి. బతుకమ్మ అనేది తెలంగాణ సంస్కృతి ప్రతీక. మరి ప్రకృతికి మరి దేవతలకు మధ్యలో అనుసంధానం ఉండే పండుగ తర్వాత నవరాత్రి మధ్యలో వచ్చే పండుగ. అమ్మవారి అన్న కటాక్ష అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ దసరా ఈ విజయదశమి రాత్రి విజయదశమి జరగాలని చెప్పి బతుకమ్మ ఆశీస్సులు మన యొక్క ఆ యొక్క భగవంతుని యొక్క కృపతోటి దేశం, రాష్ట్రం, జిల్లా, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా కోరుకుంటూ మరి అష్టోత్సవాలతో దేశం మరి జగద్గురుగా మరి ఇప్పటికే పోతా ఉన్నది. మనం భారతదేశం విశ్వగురుగా మారాలని ఆకాంక్షిస్తూ ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి అందరూ సుఖ ఉండాలని కోరుకుంటూ మరి మరొకసారి అందరికి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. Thank you.